హలో అందరికీ, welcome to Tanuku local properties. ఈ రోజు మన తణుకు దగ్గర మున్సిపాలిటీ ఏరియాకి అతి దగ్గరలో ముప్పై ఇంటూ ముప్పై ఆరు కొలతలతో తూర్పు ఫేసింగ్ నూట ఇరవై గజాల్లో కట్టిన ఓల్డ్ టూ బీహెచ్కే ఇల్లు అయితే అమ్మకానికి వచ్చేసింది. డీటెయిల్స్ కోసం వీడియోని ఎండ్ వరకు చూసేయండి. ఈ ఇల్లు ముందు పదిహేను అడుగుల రోడ్తో ఉంటుంది. అండ్ మెయిన్ గేట్ నుంచి లోపలికి వెళ్ళగానే నాలుగు అడుగుల దారితో ఉంటుంది. మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళ్ళగానే హాల్ వచ్చి పన్నెండు ఇంటూ పది సైజులో బ్యూటిఫుల్ ఫాల్ సీలింగ్ అండ్ మంచి పెయింటింగ్ డిజైన్ తో ఉంటుంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్ వచ్చి పది ఇంటూ పది సైజులో క్లాత్ స్టోరేజ్ కోసం షెల్ఫ్స్, వెంటిలేషన్ కోసం south and west side windows తో ఉంటుంది. ఇంకా ఈ బెడ్రూమ్ కి వచ్చి wash room out side master bedroom door కి పక్కనే ఇచ్చేసారు. ఇంకా చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చి పది ఇంటూ తొమ్మిది సైజులో fall ceiling and west side విండోతో ఉంటుంది. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్ కి వచ్చి వాష్ రూమ్ అవుట్ సైడ్ ఇచ్చేసారు. ఇంకా కిచెన్ రూమ్ వచ్చి ఎనిమిది ఇంటూ ఎనిమిది సైజులో చాలా విశాలంగా గ్రానైట్ కిచెన్ ప్లాట్ఫామ్ తో సౌత్ సైడ్ డోర్ తో ఇచ్చేసారు. పూజా మందిర్ వచ్చి కిచెన్ రూమ్ లోనే ఒక సైడ్ పార్టీషన్ తో మందిర్ని ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ హౌస్ ప్రైస్ వచ్చి ఓనర్ అయితే థర్టీ ఫైవ్ లాక్స్ చెప్తున్నారు. ప్రైస్ వచ్చి నెగోషియబుల్ కూడా. అండ్ ఈ ఇల్లు మీద సులభంగా బ్యాంక్ లోన్ కూడా పొందవచ్చు. ఇప్పటికే ఈ హౌస్ చుట్టుపక్కల వరకు చాలా ఇల్లు నిర్మించి ఉన్నాయి. అండ్ ఈ ప్రాపర్టీని విజిట్ చేయడం కోసం ఇప్పుడే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేసేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ని కూడా అమ్మాలి అనుకుంటే సోషల్ మీడియా పబ్లిసిటీ చేయడం కోసం ఇప్పుడే మా తణుకు లోకల్ ప్రాపర్టీస్ పేజ్ ని సంప్రదించండి.